దేహంలో అనారోగ్యం వచ్చింది, లేదంటే మానసికంగా కృంగిపోయాము, సమస్యలలో ఉన్నాము, వెంటనే ఎవరైనా ఆదుకుంటారా అని ముందు మనుషుల వైపుకే మన దృష్టి వెళ్తుంది. మనం కోరుకునేది ఏంటంటే ఎవరైనా వచ్చి నాకు సహాయం చేసి ఇన్స్టెంట్గా నాకు ఒక రిలీఫ్ ఇస్తే బాగుండు, వెంటనే వారు పలికే మాటల ద్వారా నాకు ఒక నెమ్మది దొరికితే బాగుండు, నా హృదయం తెప్పరిల్లితే బాగుండు అని కనిపెడుతూ ఉన్నప్పుడు మనుషులు వచ్చిన తర్వాత మనుషులు ఒకవేళ సహాయం చేసినా ఆ సహాయం పరిపూర్ణమైనదిగా లేనప్పుడు, లేదంటే మనుషులు వచ్చి మాట్లాడినా ఆ మాటలు పరిపూర్ణమైన ఆదరణను హృదయానికి కలుగ చేయనప్పుడు మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అదేంటంటే దేవుడు ఇవ్వగలిగినంత ఆదరణ ఏ మనిషి కూడా ఈ ప్రపంచంలో మనకి ఇవ్వలేరు. దేవుడు ఇవ్వగలిగిన ఓదార్పు, దేవుడు ఇవ్వగలిగిన ఊరట, దేవుడు చేయగలిగినంత సహాయము ఈ ప్రపంచంలో ఉన్న ఏ మనిషి కూడా మనకు చేయలేరు. యోబు తన అనుభవం ద్వారా అదే నేర్పిస్తూ ఉన్నాడు. ఏమనంటే, నన్ను బాగా ప్రేమించిన స్నేహితులు నాకున్నారు, నా కష్టంలో నా దగ్గరకు వచ్చారు కూడా, కానీ వారు ఆదరణ ఇవ్వాల్సింది పోయి వారు నాకు బాధకే కర్తలుగా మిగిలిపోయారు. అయితే మనకు ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆ స్నేహితుడు ఎవరంటే నలభై ఆరో కీర్తన మొదటి వచనం చూడండి. నలభై ఆరవ కీర్తన మొదటి వచనం, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. నీకు ఆపదలో ఫస్ట్ గుర్తు రావాల్సింది ఎవరంటే దేవుడే. Because he is always present. English బైబిల్లో ఉంటుంది an ever present help in times of trouble. దేవునికి మనం ఫోన్ చేస్తే, దేవుణ్ణి మనం పిలిస్తే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం కానీ, ఆయన ఫోన్కి బిజీ టోన్ రావడం కానీ, కొంచెం పనిలో ఉన్నానమ్మా, కొంచెం వేరే వాళ్ళతో మాట్లాడుతున్నానమ్మా, తర్వాత ప్రార్థన చేయి, తర్వాత పిలువు, తర్వాత నిన్ను అటెండ్ అవుతాను, తర్వాత పట్టించుకుంటానని దేవుడు ఎప్పుడూ చెప్పడు. ఎందుకంటే ఆయన ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. సో యోబు భక్తుని శ్రమానుభవము గుండా యోబు నేర్చుకున్న మొట్టమొదటి పాఠం ఏంటంటే, స్నేహితులు ఎంతమంది ఉన్నా, బంధువులు ఎంతమంది ఉన్నా, కుటుంబీకులు ఎంతమంది ఉన్నా, తన భార్య మనకు తెలుసు, మరి విశ్వాస భ్రష్టురాలు అయిపోయి దేవుని దూషించి మరణం కమ్మని ఒక చెడ్డ సలహా ఇచ్చిన భార్యగా యోబు భార్య కనబడుతుంది. భార్యలందరూ ఒక ప్రార్థన చేసుకోవాలి, అదేంటంటే యోబు భార్యలా మాత్రం నేను ఉండకుండా నాకు సహాయము, సామెతలు ముప్పై ఒకటిలో ఉన్న భార్యలా నేను ఉండాలి ప్రభు అని చేసుకుంటాం. కానీ కొన్నిసార్లు యోబు యోబు భార్యలా ఉండకూడదు ప్రభు అని మాత్రం ప్రార్థన అది కూడా చేసుకోవాలండి. ఎలా ఉండాలో అలా ఉండాలని అడగాలి, ఎలా ఉండకూడదో బైబిల్ గ్రంథంలో కొంతమంది ఉన్నారు కదా ఉదాహరణలుగా, అలా మాత్రం నేను ఉండడానికి వీలు లేదు ప్రభా. సో యోబు భక్తుని యొక్క శ్రమానుభవంలో యోబు నేర్చుకున్న మొట్టమొదటి పాఠం ఏంటంటే, తన స్నేహితులందరూ ఆదరణకు కర్తలు కాదు కానీ బాధకే కర్తలు. ఆదరణకర్త ఎవరంటే దేవాతి దేవుడే. హల్లెలూయా. నీకు తగిలిన గాయానికి ఒకవేళ స్టిచ్చెస్ వేయాలంటే ఆయనే ఆయనే వేస్తాడు. కుట్లు కుట్లు వేయాలా దేవుడు వేస్తాడు.
నీకు ఒకవేళ తగిలిన గాయానికి ఆయింట్మెంట్ పూస్తే సరిపోతుందా? అది కూడా ఆయనే పూస్తాడు. నీకున్న పెయిన్ ఎంతో, నీ సఫరింగ్ ఎంత ఇంటెన్స్గా ఉందో, ఎంత సివియర్గా ఉందో, నీకు ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తే నీ హృదయానికైన గాయము, నీ జీవితానికి తగిలిన గాయం మానుతుందో పరమ వైద్యునికి బాగా తెలుసు. ఆయన దేహాన్ని బాగు చేసేవాడు, స్వస్థపరిచేవాడు. మన మనసుకు తగిలిన గాయాలను కూడా ఆయన మాన్పేవాడు, బాగు చేసే దేవుడు. హల్లెలూయా. నీ మనసు బాగాలేకపోతే ఎప్పుడైనా మోకాళ్ళపైకి వెళ్ళావా? శరీరానికి బాగాలేకపోతే మోకరించి ప్రార్థన చేస్తాం, నన్ను స్వస్థపరిచేయ్యా, నాకు ఆరోగ్యం ఈ ప్రభు అని. మనసు బాగాలేకపోతే ఏం చేస్తున్నారు? కొంతమందికి మనసు బాగాలేకపోతే కామెడీ షోలు చూస్తారు, కొంచెం మనసు ఫ్రీ అవుతుందని. మనసు బాగాలేకపోతే ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుకొని ఏదో ఒక రిలాక్సేషన్. మనసు బాగాలేకపోతే కాసేపు బైక్ మీద అటు ఇటు తిరిగేసి ఇంటికి వస్తే మనసు సెట్ అవుతుందా? నీకు మనసు బాగాలేకపోతే గుండె చెదరని వారిని బాగు చేసేవాడు ఆయనే, ఆదరణకర్త ఆయనే. నీ మనసుకు నెమ్మదిని, ఓదార్పును, ఊరటనిచ్చేది దేవాది దేవుడే. యేసయ్య పాదాల చెంతకు నువ్వు రాగలిగితే ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. రెండు.